హాయ్ అండి. ఈ వేసవి కాలంలో ప్రతి ఒక్కరికి ఇష్టంగా తినాలనిపించేది ఐస్ క్రీమ్స్. సో అలాంటి ఐస్ క్రీమ్ ఏవైనా కలర్స్ లేకుండా కూడా ఇంట్లో ప్రిపేర్ చేసేసుకోవచ్చు.
బయట.
ఐస్ క్రీమ్ కానీ ఇలా పుల్ల ఐస్లు కానీ తింటూ ఉంటారు కదా, అది అంత హెల్దీ కాదు. అయినప్పటికీ మనం కొంచెం కూలింగ్ కోసం అని చెప్పి తింటూ ఉంటాము. సో అలాంటి రెసిపీ ఇంట్లోనే మనం ఐస్ క్రీమ్ కానీ లేకుంటే ఇలా పుల్ల ఐస్ కానీ హెల్దీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాము. ఇది వచ్చేసి వాటర్ మెలన్ ఐస్ క్రీమే అండి, హ్యాపీగా తినేయచ్చు. ముందుగా అయితే ఇలా ఒక వాటర్ మెలన్ తీసుకోండి. ఇలా ఒక పుచ్చకాయ తీసుకున్నాక చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకోవాలి. కట్ చేసిన తర్వాత మనము అందులో ఉన్న సీడ్స్ అన్నిటినీ కూడా రిమూవ్ చేసేయాలి. ఎందుకంటే అవి మనము గ్రైండ్ చేసే కొద్దీ మనకి కొంచెం టేస్ట్ అనేది చేంజ్ అయిపోతుంది. అలా టేస్ట్ అనేది చేంజ్ అవ్వకుండా ఉండాలంటే ఖచ్చితంగా అందులో ఉన్న సీడ్స్ని మాత్రం రిమూవ్ చేసేసే తీసుకోవాలన్నమాట. చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి ఈ పీసెస్ అన్నిటినీ కూడా యాడ్ చేసుకోవాలి. చూసారు కదా, ముందుగా అయితే ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుని ఇలా సీడ్స్ అన్నిటినీ కూడా అప్పటికప్పుడే రిమూవ్ చేసుకుని మరి ముక్కలు ముక్కలుగా కట్ చేసుకోండి. ఇలా చేసుకున్నట్లయితే చాలా ఈజీ ప్రాసెస్ అండి. ముందుగానే మనము సీడ్స్ తీసినట్లయితే ఈజీ, కట్ చేసుకున్నాక తీయాలంటే ఒక్కొక్క పీసు చాలా కష్టము. సో ముందుగా అయితే ఇలా ఇలా కట్ చేసుకోండి, చాలా సింపుల్గా ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. చూసారు కదా, అండ్ మనకి టేస్టీగా ఉన్న వాటర్ మెలన్ అయితేనే మనకి ఐస్ కూడా చేసుకోవడానికి చాలా బాగుంటుందండి. చూసారు కదా, ఇలా ముక్కలన్నింటినీ కూడా కట్ చేసేసుకున్నాను. ఇప్పుడు ఈ వాటర్ మెలన్ కలరే మనకు సరిపోదు. సో దానికోసం అని చెప్పి కొన్ని బీట్రూట్ ముక్కలు కూడా తీసుకున్నాను. అవి నేను ఒక అరకప్పు దాకా తీసుకున్నాను. ఇలా మిక్సర్ జ్యూసర్ కానీ జ్యూసర్ కానీ తీసుకొని ఇందులోకి వాటర్ మెలన్ క్యూబ్స్ అలాగే మనం కట్ చేసి పెట్టుకున్న బీట్రూట్ యాడ్ చేసేసి ఇలా జ్యూస్ చేసేసుకోవాలండి. అంతే, చాలా సింపుల్, ఇంకేమీ లేదండి. సింపుల్, అసలు చిన్న పిల్లలైనా సరే ఈజీగా ప్రిపేర్ చేసేస్తారు.
సరే.
ఇప్పుడు ఈ ఐసెస్ ప్రిపేర్ చేసుకోవడానికి కోసము three to five tablespoons దాకా సేమియా తీసుకున్నానండి. ఆ సేమియాని మంచిగా బాయిల్ చేసుకొని, బాయిల్ చేసుకున్న తర్వాత అది కూల్ డౌన్ అయిన తర్వాత ఇలా ఒక ఫోర్క్ తీసుకొని ఐస్ క్రీమ్ మౌల్డ్స్లోకి కొద్ది కొద్దిగా ఒక్కొక్క స్పూను వేసేసుకోండి. ఇలా కింద వేసుకుంటే అది మిడిల్లో కూడా మిక్స్ అయిపోతుంది అనమాట. ఇప్పుడు ఇందులోకి ఈ జ్యూస్ అంతటినీ కూడా షిఫ్ట్ చేసేసేయండి. చూసారు కదా, ఇది మొత్తం కూడా ఫిల్ చేసేసి పైన కూడా కొద్దిగా ఈ సేమియా అనేది వేసేసుకోండి. ఈ సేమియా అనేది మనకి పైన కింద మాత్రమే ఉండదండి, ఇది ఎంటైర్ ఐస్ క్రీమ్కి వెళ్ళిపోతుంది అనమాట. ఇది వన్స్ మనం డీప్ ఫ్రీజర్లో పెట్టామంటే మొత్తము కూడా మిక్స్ అయిపోతుంది. అంతేనండి. ఇలా మీరు four to five hours freeze చేశారంటే సరిపోతుంది. చూసారు కదా, ఇలా సింపుల్గా ఐస్ క్రీమ్స్ అనేది ఇంట్లోనే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. మన పిల్లలైనా సరే పెద్దలైనా సరే హ్యాపీగా తినేస్తారనమాట. సో ఆఫ్టర్నూన్ టైంలో ఇలా వాళ్ళ కోసం అని చెప్పి తీసుకెళ్ళి ఐస్ క్రీమ్ ఇచ్చారంటే ఇష్టపడి మరీ తింటారు. నెక్స్ట్ టైం నుంచి బయట ఐస్ క్రీమ్స్ అసలు అడగరనమాట.
ఇలానే హెల్తీగా ఫ్రూట్స్తో ఐస్క్రీమ్ చేసి పెట్టండి, ఇష్టపడి మరీ తింటారు. And thank you so much for watching this video. And ఈ వీడియో కానీ మీకు యూస్ఫుల్ అనిపిస్తే please like, subscribe and share my video. And ఫైనల్గా ఇలా ఒకసారి బయట తీసేసిన తర్వాత అన్నీ కూడా ఒకసారి వాటర్లో పెట్టుకోండి. వన్ టు టూ మినిట్స్ ఇలా వాటర్లో జస్ట్ పెట్టేసుకొని డిమౌల్డ్ చేసేసుకోండి. అండ్ నేను ఇక్కడ గ్లాస్లో కూడా వేసుకున్నాను అనమాట, ఎక్స్ట్రాగా ఉంటే. ఈ గ్లాస్లో కూడా చూడడానికి కోలాలాగా చాలా బాగా వచ్చిందండి. చూసారా బీట్రూట్ వేయడం వల్ల ఎంత కలర్ఫుల్గా ఉందో. అండ్ ఇక్కడ మనం ఎలాంటి కలర్స్ కూడా యూజ్ చేయలేదు. ఇలా ప్రిపేర్ చేసుకున్నట్లయితే చాలా హెల్తీగా ఉంటుంది. Thank you.